ఆత్మకూరు దామర మండలాలకు చెందిన లబ్ధిదారులకు రేషన్ కార్డులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గురువారం ఆత్మకూరు మండల కేంద్రంలోని జీఎస్ఆర్ గార్డెన్లో ఆత్మకూరు దామెర మండలాల పరిధిలోని గ్రామాల్లో పేద ప్రజలకు నూతన రేషన్ కార్డులను అధికారులతో కలిసి పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పంపిణీ చేశారు. అంతకుముందు రేషన్ డీలర్లు ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించారు. ప్రతి కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతోనే సంక్షేమ కార్యక్రమాలకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకుంటూ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం నిబద్ధతతో ముందుకు సాగుతుందన్నారు.
ఈ అవకాశం మన రావడానికి కూడా ఇన్ని మంచి కార్యక్రమంలో నా చేతుల ద్వారా ఈ పరకాల నియోజకవర్గంలో ప్రారంభించడం కూడా గత ప్రభుత్వం యొక్క అసమర్థత వల్ల, ఫెయిల్యూర్స్ వల్ల, గత ప్రభుత్వం ప్రజలను మోసం చేసిన దాని వల్ల ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ గత ప్రభుత్వంలో మోసపోయిన ప్రజలను ఆదుకోవాల్సిన బాధ్యత మనకున్నది అని చెప్పి ఒక ఆలోచనతోటి రాజకీయాలకు అతీతంగా, ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు వివిధ పార్టీ వాళ్ళు ఉంటారు, కాంగ్రెస్ వాళ్ళు ఒక్కలే కాదు, టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, ఉండొచ్చు కాదు ఉన్నారు. అంటే పార్టీలకు అతీతంగా ఇవాళ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాం. మీరు ఒకసారి చూస్తే ఇవాళ ఉచిత బస్సు అంటే ఏ పార్టీ అని అడిగి ఎక్కించుకుంటలేరు. అదేవిధంగా బస్సులు ప్రారంభించినది కూడా నాకు ఒక అవకాశం ఈ నియోజకవర్గంలో వచ్చింది. దాంట్లో ఈరోజు మహిళా సోదరుమణులు ఉచిత బస్సు సౌకర్యం ఉపయోగించుకుంటున్నారు. రైతు రుణమాఫీ ప్రోగ్రామ్స్ కూడా నిర్వర్తించుకున్నాం. దాంట్లో కూడా చూస్తే పార్టీలకు అతీతంగా కార్యక్రమం నిర్వర్తించుకోవడం, నేను ముఖ్య అతిథిగా పాల్గొనడము, ప్రజలను ప్రత్యక్షంగా ఈ ప్రభుత్వం తీసుకున్న కార్యక్రమాలను చెప్పడానికి ఒక అవకాశం వచ్చింది. 200 యూనిట్ల ఉచిత కరెంటుది నేను ప్రతి మండలంలో ఒక గ్రామంలో అటెండ్ అయినా. అది ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం. దాంట్లో కూడా ఈ పార్టీ ఆ పార్టీ అని చూసి చేస్తలేము. ఏ పార్టీ వాళ్ళైనా వాళ్ళకి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి మనం చేస్తున్నాం. దాని తర్వాత చూస్తే గ్యాస్ సిలిండర్లు, అదే కాకుండా చూస్తే మన పావులా వడ్డీ రుణాల మాఫీ కూడా, వడ్డీ మాఫీ కూడా, అది కూడా పెద్ద ఎత్తున మన కార్యక్రమాలు నిర్వర్తించుకున్నాం, చేసుకున్నాం. దాని తర్వాత మనం చూస్తే మొన్న రైతు వేదికలలో రైతు భరోసా కార్యక్రమాలు చేసుకున్నాం. అదేవిధంగా రైతు బంధు కార్యక్రమాలు చేసుకున్నాం, ఆత్మీయ భరోసా కార్యక్రమాలు చేసుకున్నాం. చూస్తే 2 నెలలకు ఒక సంక్షేమ కార్యక్రమాన్ని 18 నెలలు అయినాయి అంటే ఇప్పటికే దగ్గర దగ్గర 9-10 సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించినవి. చూస్తే ఎమ్మెల్యేకు శంకుస్థాపనలకు కొబ్బరికాయలు కొట్టడానికి ఎక్కువ సార్లు వచ్చారు. కానీ మీరు అందరూ ఒకటి ఆలోచించాలి, మన కార్యకర్తలతో పాటుగా. నేను అలాంటి శంకుస్థాపనలు కానీ అవి ఏమైనా చేస్తే ఒక 2-3 చేసి ఉంటా. అంటే పనులు ఇవ్వలేదని కాదు, నా ప్రాధాన్యత శంకుస్థాపన చేయడం కాదు, అక్కడ పని కావడం అనేది ముఖ్యం. నా ప్రాధాన్యత ప్రతి కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితులు అభివృద్ధి చేయడం, సంక్షేమ కార్యక్రమాలే ఈ ప్రభుత్వ ప్రాధాన్యత, ఈ స్థానిక శాసనసభ్యుడిగా నా ప్రాధాన్యత అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.